మహిళల వన్డే ప్రపంచ కప్ 2025ను భారత్ గెలిచింది. ఫైనల్లో దక్షిణాఫ్రికాను 52 పరుగుల తేడాతో ఓడించి మొదటిసారి మెగా టోర్నీని సాధించింది. భారత్ సెమీస్ చేరడంలో ఓపెనర్ pratika rawal కీలక పాత్ర పోషించింది. సెమీస్ చేరాలంటే తప్పక గెలవాల్సిన న్యూజిలాండ్ మ్యాచ్లో ప్రతీక 122 పరుగులు బాదింది. ఈ విజయంతో భారత్ నాకౌట్కు అర్హత సాధించింది. కానీ బంగ్లాదేశ్తో చివరి లీగ్ మ్యాచ్లో గాయపడి టోర్నీ నుంచి తప్పుకుంది. లీగ్ దశలో 7 మ్యాచ్లు ఆడి 51.33 సగటుతో 308 రన్స్ చేసింది. ఒక సెంచరీ, ఒక అర్ధశతకం. ఆమె స్థానంలో షఫాలీ వర్మ వచ్చింది. సెమీస్లో విఫలమైన షెఫాలీ ఫైనల్లో మాత్రం సత్తా చాటింది. 87 రన్స్, 2 కీలక వికెట్స్. భారత్ గెలిచాక సహచరులు వీల్ చైర్లో ఉన్న ప్రతీకను వేదిక మీదకు తీసుకొచ్చి సంబరాల్లో భాగంగా చేశారు. కానీ విన్నర్ మోడల్ మాత్రం ప్రతీకకు దక్కలేదు. ఐసీసీ నియమం ప్రకారం 15 మందికే మోడల్స్. ప్రతీకను అధికారికంగా తప్పించిన తర్వాతే షెఫాలీని తీసుకున్నారు. కాబట్టి ప్రతీక జట్టు సభ్యురాలు కాదు. 2 మ్యాచ్లు ఆడిన షెఫాలీకి మోడల్ రావడం లక్కీ అనే చెప్పాలి. ప్రతీక గాయం రూపంలో షెఫాలీకి కలిసొచ్చింది.